గౌరవనీయులైన స్పీకర్ గారు, రాబోయే ఇరవై ఐదేళ్లనేవి మన దేశానికి చాలా ముఖ్యమైనవి. రాజకీయాల గందరగోళం ఒక స్థానంలో ఉంటే, రాజకీయ రంగంలో ప్రజల ఆశలు, ఆకాంక్షలు మరో స్థానంలో ఉంటాయి. కానీ దేశం ఆశలు, ఆశయాలు, కలలు, దేశ సంకల్పం రూపొందాయి. ఈ ఇరవై ఐదేళ్లలో ఏం జరుగుతుందంటే, కోరుకున్నటువంటి ఫలితాలను సాధించి చూపిస్తాం. పంతొమ్మిది వందల ముప్పైలో మహాత్మాగాంధీగారు దండియాత్ర, ఉప్పు సత్యాగ్రహం చేసినప్పుడు దాని ప్రకటనకి ముందు ప్రజల్లో ఆ సామర్థ్యం కనిపించలేదు. స్వదేశీ ఉద్యమమైనా కానివ్వండి, సత్యాగ్రహమైనా కానివ్వండి, ఉప్పు సత్యాగ్రహమైనా కానివ్వండి, ఆ సమయంలో ఆ ఘటన చిన్నదిగానే కనిపించింది. కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆ ఇరవై ఐదేళ్ల కాలక్రమంలో ఆయన దేశంలో ఒక ఉత్తేజాన్ని పుట్టించారు. ప్రతి వ్యక్తి మనసులో ఆ ఉత్తేజం రేకెత్తించారు, ఎలాగైనా స్వాతంత్ర్యం సాధించాలని. నేనీరోజు అదే చూస్తున్నాను. ఇప్పటికే దేశంలో ఒక ఉత్తేజం పుట్టింది. వీధి వీధిన ప్రతి బిడ్డ నోటి వెంట ఇరవై ఐదేళ్లలో మేం అభివృద్ధి చెందిన భారత్ను రూపొందిస్తామని వినిపిస్తోంది. అందుకే ఈ ఇరవై ఐదేళ్లు మన దేశంలోని యువశక్తికి అత్యంత ముఖ్యమైన కాలం. కానీ మనలో ఎవరూ కూడా రాబోయే ఇరవై ఐదేళ్లలో భారతదేశం అభివృద్ధి చెందకూడదు అని కోరుకునే వాళ్ళెవరూ ఉండరు. ఎందుకంటే అది ప్రతి ఒక్కరి కల. కొంతమంది ఆ కలల్ని సంకల్పంగా మార్చుకున్నారు, మరికొందరు సంకల్పం తీసుకోవడంలో ఆలస్యం చేయొచ్చు. కానీ ప్రతి ఒక్కరూ ఇందులో భాగం కావాలి. ఇందులో భాగం కాకపోయినా సరే జీవించి ఉంటే ఆ ఫలాలు తప్పకుండా అనుభవిస్తారు. ఇది నా మాట.